మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు లేరనే బాధ వేధిస్తున్నప్పటికీ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశ ప్రజలకు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి సేవలు అంతా ఇంత కాదు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించే నాటికి ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో మన్మోహన్ సింగ్ గారి గారి పాత్ర ఎనలేనిది. తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున మన్మోహన్ సింగ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున మా పంజాబ్, ఇప్పుడు అది పాకిస్తాన్ దేశంలో ఉన్నది. అదే కాకుండా మన్మోహన్ సింగ్ గారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మన్మోహన్ సింగ్ గారు బిఏ ఎకనామిక్స్, అదేవిధంగా ఎంఏ ఎకనామిక్స్, కేంబ్రిడ్జి, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలలో ఎంఏ పిహెచ్డి చేసినటువంటి ఒక గొప్ప మేధావి. అదే కాకుండా వారు పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై తొమ్మిది వరకు ఆర్థిక శాస్త్రంలో సీనియర్ అధ్యాపకులు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై తొమ్మిది వరకు రీడర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై ఐదు వరకు పంజాబ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసిండు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అరవై తొమ్మిదిలో ఐరాసలో వాణిజ్య వ్యవహారాల అధికారిగా మన్మోహన్ సింగ్ గారు వ్యవహరించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై డెబ్బై ఒకటి వరకు ఢిల్లీ యూనివర్సిటీలో అంతర్జాతీయ వాణిజ్య వాణిజ్యంలో ఆచార్యులుగా మన్మోహన్ సింగ్ గారు పనిచేశారు. డెబ్బై రెండు నుంచి డెబ్బై ఆరు వరకు ఆర్థిక శాఖలో ముఖ్య సలహాదారుగా వ్యవహరించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఎనభై వరకు ఆర్బీఐ డైరెక్టర్గా, అదే కాకుండా ఐడిబిఐ డైరెక్టర్గా, ఏషియన్ అభివృద్ధి బ్యాంకు భారత్ విభాగం గవర్నర్గా, ఐబీఆర్డి భారత విభాగం గవర్నర్గా, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు ఆర్బీఐ గవర్నర్గా, తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వారు ప్రధానమంత్రిగా పనిచేసి దేశంలో తొలి హిందూయేతర వ్యక్తిగా రికార్డుకెక్కిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. వారు ఆయనలో బీసీలకు, ఓబీసీలకు ఇరవై ఆరు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ గారు. అదేకాక ఎన్ఆర్జీఎస్ స్కీమ్ తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అదే కాకుండా పంతొమ్మిది వందల ఎనభైలో పద్మ విభూషణ్ ప్రదానం చేయడం జరిగింది. వారు ప్లానింగ్ బోర్డు డిప్యూటీ చైర్మన్ గా పనిచేసిన వ్యక్తి. రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అదే కాకుండా వారు రెండు వేల పదిహేనులో ఇందిరాగాంధీ శాంతి బహుమతి అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరోమనీ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు మధ్య రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా, రెండు వేల పదిలో వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు వచ్చింది. అదే కాకుండా ఫోర్బ్స్ అత్యంత శక్తివంత జాబితాలో మన్మోహన్ సింగ్ గారి చోటు దక్కడం చాలా సంతోషం. మన్మోహన్ సింగ్ గారు అనునిత్యం ఈ దేశ ప్రజల కోసం తొంభై రెండు సంవత్సరాల కాలం పాటు నిత్యం ప్రజల కోసం పద్దెనిమిది గంటల పాటు కష్టపడిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మన్మోహన్ సింగ్ గారు లేరు అని చెప్పి చెప్పడానికే ఈ దేశ ప్రజలు చాలా బాధపడుతూ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి అందించినటువంటి సేవలు అంతా ఇంత కాదు కాబట్టి మన్మోహన్ సింగ్ గారు ఆశయాలు తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ ముందే ఉంటది. ఖచ్చితంగా మన్మోహన్ సింగ్ గారి సేవలను గుర్తు చేసుకుంటూ మన్మోహన్ సింగ్ గారికి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.